హలో అండి, welcome back to Lakshmi HomeMaker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అందరికీ హ్యాపీ సండే అండి. మా పెద్ద అబ్బాయి అయితే ఒక మంచి గిఫ్ట్ అయితే ఇచ్చాడండి. ఆ గిఫ్ట్ ఏంటనేది మీ అందరికీ చూపించి అన్బాక్సింగ్ అయితే చేస్తానండి. అయితే అంటారు కదా, కొన్ని సామెతలు ఉంటాయి, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటారు కదండి. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో తెలియదు కానీ నాకు రత్నాలు లాంటి పిల్లలు ఇద్దరు పుట్టారండి. చిన్నప్పటి నుంచి వాళ్ళు నేను ఏది చెప్తే అది కాదనకుండా చాలా చక్కగా ఉండేవాళ్ళండి. ఎప్పుడు కూడా ఏ కంప్లైంట్ కూడా వచ్చేది కాదు. స్కూల్ నుండి కాలేజ్ వరకు మా చిన్న అబ్బాయితో మీ నేను కాలేజ్కి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా సరే మంచి రెస్పాన్స్ అయితే వచ్చేదండి. చాలా మంచి పిల్లలమ్మ, మంచిగా ఉంటారు అని చెప్పేవాళ్ళు అనమాట. మా పెద్ద అబ్బాయి కూడా అంతేనండి. ఏ స్కూల్లో అసలు కంప్లైంట్ వచ్చేది కాదు. కాలేజీలో కూడా వైజాగ్లో చదివినా సరే అక్కడ ప్రిన్సిపల్తో సహా చాలా మంచిగా నాకైతే ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళేటప్పుడు నాకు కాలేజ్ ప్రొఫెసర్లు అందరూ మంచిగా మాట్లాడి చక్కగా పలకరించే వాళ్ళు అనమాట. అందరి పిల్లలకంట మీ అబ్బాయి అయితే చాలా సైలెంట్గా ఉంటాడమ్మా, చాలా మంచిదమ్మా అని చెప్తారండి. మన పేరెంట్స్కి దీనికంట ఇంకేం మనకు కావాలండి? ఎంత సంపాదించామో అని కాదండి, ఎంత వాళ్ళకి విజ్ఞానం పంచాము, ఎంత సంస్కారం పంచాము అనేది మనం చూసుకోవాలన్నమాట. ఓకేనా? నేను అదే నేను చెప్తున్నాను కదా, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కానీ దానం కొద్ది బిడ్డలు, పుణ్యం కొద్ది పురుషుడు అని ఊరికే అనలేదండి. అయితే ఇక్కడైతే నాకు మా పెద్దబ్బాయి ముందు మీకు చెప్తాను. మా పెద్దబ్బాయి బీటెక్ రిలీవ్ అయిపోయిన తర్వాత బీటెక్లో వాడు క్యాంపస్ సెలక్షన్స్కి అయితే వెళ్ళలేదండి. గౌతమ్ కోర్స్ అయితే, గౌతమ్ ఇప్పుడు ఆల్రెడీ జాబ్ చేస్తున్నాడు కదా, వాడు కోర్స్ అయితే నేర్చుకుంటున్నాడండి. నేర్చుకొని ఆల్రెడీ ఒక కంపెనీలో జాయిన్ అయ్యాడనమాట. త్రీ మంత్స్ నుంచి వర్క్ చేస్తున్నాడండి. ఆ తర్వాత వాళ్ళు వీడు వర్క్ నచ్చి వీడికి ఫుల్ టైం చేశారనమాట. ఫస్ట్ శాలరీతో మమ్మీ నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను మమ్మీ అని అన్నాడండి. గిఫ్ట్ అనగానే మన బంగ మనకందరికీ గుర్తొచ్చేది ఏంటండి, ఆడవాళ్ళకి బంగారం. ఒరే నేను బంగారం కొనుక్కుంటాను, నాకు డబ్బులు ఇచ్చేరా అంటే అస్సలు ఇవ్వలేదండి. నేను ఒక మంచి గిఫ్ట్ నీకు ప్రజెంట్ చేస్తాను, నీ హెల్త్కి సంబంధించింది ప్రజెంట్ చేస్తాను అని అన్నాడు. కానీ నాకు ప్రయాణం అప్పలేదు ఫ్రెండ్స్. నాకు డబ్బులు ఇచ్చి ఇంటికి సోఫాలు లేవురా, సోఫాలు కొనుక్కుంటాను రా అంటే మన పిచ్చి మనలో ఉంటాము. పిల్లలు ఎలా ఆలోచిస్తారు, పేరెంట్స్ చక్కగా ఉండాలి, పేరెంట్స్ మంచిగా ఉండాలని ఆలోచిస్తారు. అయితే ఇక్కడ మా పెద్దబ్బాయి కూడా అలాగే ఆలోచించాడు. మంచి గిఫ్ట్ అనేది ప్రజెంట్ చేశాడండి నాకు. మా గౌతమ్ అయితే ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, నాకు లక్ష సబ్స్క్రైబర్స్ అయితే నీకు ఐఫోన్ గిఫ్ట్ ఇస్తాను మమ్మీ అన్నాడు. అమెరికా వెళ్ళేసరికి వాడు లాస్ట్ ఇయర్ అమెరికా వెళ్ళాడండి. అప్పుడు అయితే వాడు అక్కడి నుంచి నాకు ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యా ప్రో తెచ్చాడండి. నాకు యూట్యూబ్ ఉంది కదా, క్లారిటీ బాగా వస్తుంది అనుకొని ప్రజెంట్ చేశాడు. అయితే ఈ వాచ్ అయితే మనకి ఐఫోన్ ఉంటేనే ఈ వాచ్ అనేది మనకి పనిచేస్తుంది అనమాట. నా దగ్గర ఎలాగ ఐఫోన్ ఉంది కాబట్టి వాడేం చెప్పాడంటే, నేను వాచ్ ప్రజెంట్ చేస్తాను మమ్మీ, నువ్వు అంటే వాచ్ అయితే అది ఇరవై నాలుగు గంటలు మన మన చేయికి ఉండాలన్నమాట. అది మన మన బాడీని అబ్జర్వ్ చేసిన తర్వాత మన హెల్త్ అన్నీ చెప్తుంది అనమాట ఇది. అది నీకు అవసరం మమ్మీ, నీకు యూట్యూబ్ నేను చేసినప్పటి నుంచి సరిగ్గా నిద్రపోవట్లే నిద్రపోవట్లేదు, ఫ్యామిలీతో సరిగ్గా స్పెండ్ చేయట్లేదు, నా ఆలోచనలు వేరు, ఎప్పుడు వీడియో పెట్టాలి, ఏం తింటున్నానో తెలియదు, ఎలా ఉంటున్నానో తెలియదండి. యూట్యూబ్ అనేది అంత ఆషామాష కాదండి. మనం చూ ఏదో ట్రోల్ చేసి చూసి అదే సారీ అండి చూ చూసినంత ఈజీ కాదండి. దాని వెనకాల చాలా శ్రమ ఉంటుంది. అలాగే ముఖ్యంగా మామూలు వ్లాగ్స్ వేరండి, వేరే వంటలు వేరండి. పూజా వీడియోస్ అంటే మీ అందరికీ తెలిసిందే. అన్నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని చక్కగా అందరికీ తెలుసుకొని మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ప్రజెంట్ చేయాలన్నమాట. అంత కష్టం ఉంటుందన్నమాట యూట్యూబ్ వెనకాల. నా కష్ట నా కష్టము మా ఇద్దరు పిల్లలు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు నాకు ఈ వాచ్ అనేది ప్రజెంట్ చేశారండి. ఎందుకంటే సరిగ్గా నిద్రపోవట్లేదు, నేను సరిగ్గా తినట్లేదు, సరిగ్గా ఉండట్లేదు మమ్మీ, నువ్వు ఆ యూట్యూబ్ బంద్ చెయ్యు, ఇప్పుడు ఏంటి నీకు అవసరమా అని రోజు ఏదో ఒక తిట్లు అయితే తిడుతూ ఉంటారనమాట. కానీ నాకు ఇది ఒక ఒక అలవాటుగా అయిపోయిందండి. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ప్రజ మన మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇంట్లో ఉండి వీళ్ళు యూట్యూబ్ బంద్ చేసి ఇంటి దగ్గర కూర్చోమంటున్నారు, ఇంకా నాకు ఇంకా ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. నేను ఇంట్లో పూజ చేసిందే కదా వాళ్ళకి చెప్తున్నాను అనే ఉద్దేశంతో అయితే నేను స్టార్ట్ చేస్తున్నానండి.
ఒక్క నిమిషం ఆగు. ఆ, నొక్కు ఇప్పుడు. నా మీద నొక్కు ఒకసారి చెప్తా. ఆ, పక్కకి
దాని వెనకాల చాలా శ్రమ ఉంటుందండి. అందుకే మీకు పదే పదే లైక్ ఇచ్చి షేర్ చేయండి, కొంతమందికి రీచ్ అవుతుంది, నా కష్ట ఫలితం వస్తుంది అని చెప్తానమాట.
నొక్కు బుజ్జి. ఇప్పుడు తిప్పు అది పైకి తిప్పు. ఇది తిప్పి బటన్ తిప్పు అది.
సరే అయితే ఈ వాచ్ సంగతి అనేది ఇప్పుడు మీకు చెప్తానండి.
ఆ,
ఈ వాచ్ ఎందుకు ప్రజెంట్ చేశారంటే, ఈ వాచ్ అనేది ఈ సంవత్సరం అనేది యాపిల్ వెబ్సైట్ వాళ్ళు కొంచెం అంటే అంటే ఆల్రెడీ గౌతమ్ దగ్గర Apple watch six month back అయితే కొనుక్కున్నాడండి.
అది ఎట్లా అంటే దిగుద్ది, పడిపోద్ది. ఆ, ఇటు నొక్కి ఇప్పుడు. కింద అంతే ముందు మొత్తం.
వాడు వాడుతున్నాడు. వాడు వాడిన తర్వాత మంచిగా ఉంది మమ్మీ, నువ్వు ఇది కొనుక్కుంటే నీకు నీ బాడీ కోసం తెలుస్తుంది, నువ్వు ఎలా పనిచేస్తున్నావు, నీకు నిద్ర ఎంత ఉంటుంది, నీకు ఈసీజీ కూడా ఉందండి ఇందులో, మొత్తం ఏ టు జెడ్ చెప్తుంది అనమాట ఇది.
ఇది నొక్కి ఒకసారి నొక్కి పైన. పై పైకి వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది. ఆ, ఆ, లోపల అయిపోయింది.
అయితే ఇది మనము బాడీకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి, ఓన్లీ ఛార్జింగ్ పెట్టేటప్పుడే తీయాలన్నమాట.
ఆన్ చేయి వీడియో.
ఇది వాటర్ ప్రూఫ్ అండి, మనము స్నానం చేసుకున్నా పర్వాలేదనమాట.
ఇప్పుడు పక్కన బటన్ నొక్కు చెప్తా.
దీంతో గిన్నెలు కడుక్కున్నా ఏదైనా సరే వాటర్ తగిలినా ఏమి కాదనమాట.
పక్కన బటన్ నొక్కు. నొక్కు మమ్మీ. ఆ యాప్స్ వస్తాయి.
ఇవ్వండి, ఇదైతే నేనైతే ఇది అంటే నా చెయ్యికి తగ్గట్టు నేనైతే బుక్ చేసుకున్నాను అనమాట, అంటే సెలక్షన్ చేసుకున్నాను.
స్క్రోల్ చేయాలంటే
చాలా బాగుందండి. అయితే ఇది ముందుగా మనకి స్లీప్ ఎంత పడుకుంటున్నాము, రోజుకి ఎంతవరకు మనం పడుకుంటున్నాము, మనకి నిద్ర ఎన్ని అవర్స్ కావాలి, అలాగే డీప్ స్లీప్ ఎలా ఉండాలి, మామూలు స్లీప్ ఎలా ఉంటున్నాము అనేది ఇది అబ్జర్వ్ చేస్తుంది.
మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవాలంటే మళ్ళీ బటన్ నొక్కితే బ్యాక్ వెళ్ళిపోతుంది. నొక్కు.
డీప్ స్లీప్ అంటే మనము అంటే మత్తుగా పడుకోవడం అనమాట. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, కేవి లేకుండా పడుకుంటాం అంటాం కదండి, అది డీప్ స్లీప్ అంట. అది కూడా ఇది క్యాలిక్యులేషన్ చేస్తుంది. ఆ తర్వాత మామూలు స్లీప్ అని ఉంటుంది, అంటే మనము అటు ఇటు కదులుకుంటూ పడుకుంటాం కదండి, ఆ స్లీపు. ఇది క్యాలిక్యులేషన్ రెండు చేస్తుంది అనమాట. మనకి ఒక డేలో ఒక సి సెవెన్ అవర్స్ వరకు మనకి మ్యాక్సిమం మనకి నిద్ర అనేది అవసరం అనమాట. నేను సరిగ్గా నిద్రపోవట్లేదు, నీకు తెలుస్తుంది, మేము ఎంతమంది మేము ఎంత చెప్పినా నీకు ఎక్కట్లేదు, వాచి కొంటే నీకు కొంత అవగాహన ఉంటుంది, బంగారం ఒంటి మీద ఉంటే అది ఏం చెప్పదు, సోఫాలు ఇంట్లో కొనుక్కుంటే అది ఎలా చూసుకుంటాం మమ్మీ, ఇది నీకు మంచి బాగుంటుంది అని ఇద్దరు ఆలోచించి ఈ గిఫ్ట్ అయితే నాకు ప్రజెంట్ చేశారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ తర్వాత దీనిలో అన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మన బ్లడ్లో ఆక్సిజన్ ఎంత, మన ఆక్సిజన్ ఎంత ఉండాలి, రోజు మనము వర్కౌట్ చేసేటప్పుడు కూడా మనకి చెప్తుందనమాట, హార్ట్ బీట్ చెప్తుంది. చాలా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి ఇందులో. అందుకోసమే ఇది నాకు ప్రజెంట్ చేశారండి. ఇగోండి, ఇది అన్బాక్సింగ్ అయితే చేసేసాము, తీసేసాము. ఇది పర్పుల్ కలర్లో నేనైతే బెల్ట్ ఎంచుకున్నాను. ఈ కలర్ ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇక్కడైతే మా ఇద్దరు పిల్లలు ఇక్కడ నాకు అంటే వాచీలో ఉండే అన్నీ చెప్తున్నారనమాట. యాప్స్ కోసం అన్నీ చెప్తున్నారు, ఫోన్లో కనెక్ట్ చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ వాచ్ కోసము యాపిల్ వెబ్సైట్ వాళ్ళు కొన్ని వీడియోస్ అయితే రిలీజ్ చేశారండి మొన్న సెప్టెంబర్ నెలలో. అంటే ఈ వాచ్ కట్టుకొని చాలామంది ప్రాణాలు కాపాడిందంట ఈ వాచ్ అనమాట. ఆ వీడియోస్ నాకు చూపించాడనమాట గౌతమ్. ఈ వాచ్ అంత బెనిఫిట్ మమ్మీ, ఆటోమేటిక్గా ఎవరికైనా యాక్సిడెంట్ అయిందనుకో ఈ వాచ్ కట్టుకున్న వాళ్ళకి డైరెక్ట్గా మనకి ఫోన్ అనేది అంబులెన్స్కి వెళ్ళిపోతుందంట. లేదంటే మన రిలేటివ్స్కి ఫస్ట్ మన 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 భర్తకి మన పిల్లలకి ముందు సెట్ చేసుకోవాలన్నమాట. ఎవరికి ముందు కాల్ వెళ్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారనేది అందులో మనం సెట్ చేసుకోవాలి. వీళ్ళు ఎవరు కాల్ అటెండ్ చేయకపోతే అంబులెన్స్కి అయితే ఇది కాల్ చేస్తుంది. ఇది శాటిలైట్ ద్వారా కూడా ఇది ఈ ఈ వాచ్ పనిచేస్తుంది అనమాట. అంటే ఎప్పుడైనా సరే మనము ఏ కొండల్లో పెండుల్లో వెళ్ళేటప్పుడు, టూర్లకి వెళ్ళేటప్పుడు చాలామంది వెళ్తూ ఉంటారు కదండి. అప్పుడు ఒక ఇద్దరు పిల్లలు చిక్కుకున్నారనమాట జపాన్లో. చిక్కుకుంటే వాళ్ళకి అసలు ఏది నెట్వర్క్ లేకపోతే ఇది శాటిలైట్ ద్వారా అంబులెన్స్కి పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేసిందంట, వాళ్ళకి కాపాడిందని కొన్ని వెబ్సైట్లు చాలా వాళ్ళ వెబ్సైట్లో చాలామంది రీ రీల్స్ పెట్టారనమాట. ఈ వాచ్ మాకు ఇలా కాపాడింది అలా కాపాడిందని. అందుకోసమే నాకైతే హెల్త్ పరంగా అయితే ఇది కొన్నారండి. మీరు ఏది మీరు అంటే మీరు సో కొనుక్కో సో కొనుక్కోవద్దు, మీరు ఏదో ప్రెస్టీజ్ విషయం అనుకోవద్దండి. నాకైతే అసలు ఇంట్రెస్ట్ లేదు, అంత అవసరమా, ఇన్ని డబ్బులు పెట్టి అవసరమా అని నేను ఆలోచిస్తూనే ఉన్నాను. కానీ మా పిల్లలు నా ఆరోగ్యం కోసం ఆలోచించి ఇది కొన్నారు ఫ్రెండ్స్. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, ఓకేనా? నా హెల్త్ కోసమే వాళ్ళైతే కొన్నారు ఫ్రెండ్స్. నేనైతే ఇది నిన్నైతే పెట్టుకున్నాను. మనం పెట్టుకున్న తర్వాత బాడీ మనకి ఈ వాచ్ అబ్జర్వ్ చేసుకోవడానికి కనీసం ఒక టెన్ నుండి ఫిఫ్టీన్ డేస్ పడుతుందంట. అప్పుడే మన బాడీ దాన్ని చెప్తుందనమాట, మనకి చెప్తుందనమాట. అలాగే మనకి జ్వరం వస్తుంది, మనము సరే జ్వరం వచ్చే మనకి ముందే చెప్తుంది, నువ్వు వీక్గా ఉన్నావు, నువ్వు ఈ రోజు నీకు రెస్ట్ అవసరము, మనం వాకింగ్ చేసేటప్పుడు మన హార్ట్ బీట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, ఇవన్నీ ఏ టు జెడ్ చెప్తుందండి గౌతమాలు. ఇక్కడ నాకు అన్నీ గౌతమ్ మా పెద్ద అబ్బాయి ఇద్దరూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారండి. అలాగే మన లేడీస్కి పీరియడ్స్ టైం ఇప్పుడు ఏ టైంలో పీరియడ్స్ వస్తుంది అనేది కూడా ఇందులో ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. మనం టెన్షన్ పడకుండా ఇదే మనకి ఒక అలారం లాగా మనకు చెప్తుందనమాట అన్నీ, ఓకేనా. అందుకే ఇంత కాస్ట్ అనమాట. గౌతమ్ అయితే ఇది ఒకేసారి డబ్బులు అయితే పే చేయలేదండి, సారీ అండి, నాని మా పెద్ద అబ్బాయి ఒక్కసారి అయితే పే చేయలేదండి. ఇన్స్టాల్మెంట్లో అయితే ఈ వాచ్ అయితే తీసుకున్నాడు. వాడికి పేమెంట్ వస్తుంది కదా, ఒక్కసారి పెట్టకుండా ఇన్స్టాల్మెంట్లో క్రెడిట్ కార్డు మీద తీసుకున్నాడు. క్రెడిట్ కార్డు మీద తీసుకోవడం వల్ల నా మాకు ఫోర్ థౌజండ్ వరకు మాకు సేవ్ అయ్యిందనమాట, ఓకేనా. ఇదండి విషయము. ఈ వాచ్ ఎలా ఉందనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. మీరు దయచేసి సోక్ అనుకోవద్దండి. నా పిల్ మా పిల్లలు ఇద్దరు ఆలోచించి హెల్త్ పరంగా అయితే ఈ వాచ్ నాకు కొన్నారు ఫ్రెండ్స్, ఓకేనా. అయితే ఇంకొక విషయం కూడా చెప్పారండోయ్, ఇది వాచ్ కొన్నట్టు కాదు మమ్మీ, నువ్వు ప్రతిరోజు వర్కౌట్ చెయ్యు. నువ్వు మన కొత్త ఇంటికి వచ్చిన తర్వాత అసలు వర్కౌట్ అయితే నేను చేయట్లేదండి. ఆల్రెడీ గౌతమ్కి జాబ్ వచ్చేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ముందుగా నాకు వాషింగ్ మిషన్ ఒకటి కొన్నాడు. ఆ తర్వాత వాకర్ కొన్నాడండి. థ్రెడ్మిల్ ఒకటి కొనిపించాను వాడితో. నా రెండు అయితే కొనిపించాను. వాకర్ అయితే థర్టీ థౌజండ్ అయ్యిందండి థ్రెడ్మిల్. అది మా రెంట్ హౌస్లో ఉండేటప్పుడు చక్కగా చేసుకునేదాన్నండి. మళ్ళీ మన కొత్త హౌస్కి వచ్చేసరికి అసలు విడిచిపెట్టేశాను, అది ఒక పక్క అలా నిల్చుని పెట్టానండి. అది గౌతమ్ ఏమన్నాడంటే, ప్రతిరోజు నువ్వు వన్ అవర్ అయినా సరే నువ్వు వాకింగ్ చేయి మమ్మీ, నీకు మంచి హెల్త్గా ఉంటుంది, ఆల్రెడీ నీకు ఫార్టీ ఫైవ్ అయిపోతుంది, కొంచెం మెయింటైన్ చేయి మమ్మీ, నీకు మంచిగా ఉంటుంది, అందుకే ఈ వాచ్ కొన్నామని ఇద్దరు పిల్లలు ఈ వాచ్ అయితే కొన్నారు. రేపటి నుంచి మాత్రం ఇద్దరు నాకు వదలరండి. మార్నింగ్ నీకు ఎలాగో అవ్వదు, లేచి స్నానం చేసుకొని పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసరికి సరిపోతుంది. మా ఈవినింగ్ నీకు ఖాళీ ఉంటుంది కదా, ఈవినింగ్ అయితే తప్పకుండా నువ్వు ప్రతిరోజు ఆ థ్రెడ్మిల్ ఎక్కువ, లేదంటే బయటికి వాకింగ్కి వెళ్ళు అని నాకైతే మోటివేషన్ చేస్తున్నారండి. ఇలాంటి పిల్లలు నాకు పుట్టడం నేను అంటే అంటారు కదా, ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో. ఇంతవరకు అయితే మా ఇద్దరు పిల్లలకి కంప్లైంట్ అంటూ లేదండి. చాలామంది మంచి పిల్లలు అని అంటూ అంటారనమాట. ఇగోండి కాలు అయితే వచ్చేటప్పుడు మనం రెండు చేతులతో ఇలా అంటే కాలు అటెండ్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించాను కదండి, చూపుడు వేలు బ్రటన్ వేలుతో కొంచెం మనము ఇలా ఇలా అంటే అది ఇగోండి నేను వీడియోలో చూపించినట్టుగా అలా అంటే కాలు అటెండ్ అవుతుందనమాట. మనము ఆ వాచ్లో కూడా కాలుతో మాట్లా మాట్లాడుకోవచ్చు అనమాట. ఇగోండి ఐఫోన్ గౌతమ్ ఇచ్చాడని చూపిస్తున్నాను, అలాగే వాచ్ కూడా మా పెద్ద అబ్బాయి ఇచ్చాడని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.